ప్రొద్దుటూరులో ఇప్పటికే పోలీస్ వెల్ఫేర్ ఒకటి ఉంది, పెట్రోల్ బంక్, మున్సిపల్ వెల్ఫేర్ ఉంది. ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించిన వెల్ఫేర్ ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ ప్రభుత్వ సంస్థల ద్వారా ఏర్పాటైన ఈ పెట్రోల్ బంకులో నూటికి నూరు రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా తక్కువ ఉండేదానికి అవకాశం లేదు. కొన్ని ప్రాంతాలలో డీజిల్ ఒక పది లీటర్ పది లీటర్లు డీజిల్ పెడితే లీటర్లు తక్కువ వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అట్లా పరిస్థితుల్లో ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వ ద్వారా డిపార్ట్మెంట్ ద్వారా ఏర్పాటు చేసి ఇక్కడ నూటికి నూరు పది పది లీటర్లు పెట్టించుకుంటే పది లీటర్లు మనం బయటికి పోయి వచ్చినా కూడా కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఇది ప్రభుత్వాన్ని ఈ వచ్చే వెల్ఫేర్ దీంట్లో వచ్చే లాభాలను రెవెన్యూ డిపార్ట్మెంట్కు, పోలీస్ డిపార్ట్మెంట్కు, మున్సిపాలిటీ వాళ్ళు ఉపయోగించుకుంటారు. కాబట్టి ప్రైవేట్ ద్వారా దానికంటే ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకులు మంచివి. ఇందాక ఆయన సంబంధిత అధికారి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీంట్లో విత్తనాలు కలుపుతున్నారు, పొగ పొగ రాకుండా ఉండేదానికోసం కలుపుతున్నారు. కాబట్టి మనం అందరం కూడా ప్రభుత్వం ద్వారా నడిచేదానిని ఉపయోగించుకునే దానివల్ల ప్రభుత్వానికి మేలు, మనకు మేలు, పూర్తి సరైన కొలతలు ఉంటాయి.
కాబట్టి మరి ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగ వినియోగించుకోవాల్సినంతగా మనకు ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ఎక్కువగా ఈ పెట్రోల్ బంకుల స్థాపన జరుగుతూ ఉంది. కాబట్టి మనమందరం కూడా ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకులు డీజిల్ పెట్రోల్ కొట్టుకున్న దానివల్ల మనకు కొంత డబ్బు ఆదా అవుతుంది. అదే ప్రైవేట్ మేము హైదరాబాద్ పోయే సందర్భంలో ఎప్పుడైనా పట్టుకొని చూస్తే ఈ నలభై లీటర్లు పెట్టుకుంటే రెండు లీటర్లు తక్కువ ఉంటుంది. కాబట్టి అట్లా కాకుండా ప్రభుత్వ సంస్థల ద్వారా ఏర్పడే పెట్రోల్ బంకులు అందరూ ఉపయోగించుకోవాలా. దానివల్ల వచ్చే లాభం రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఉపయోగంగా ఉంటుందని ఈ సందర్భంగా కలెక్టర్ ఈరోజు ప్రారంభానికి వచ్చిన కలెక్టర్కు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చేసినటువంటి బీపీసీఎల్ రిప్రజెంటేటివ్స్కి, అలాగే పుర ప్రముఖులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రొద్దుటూరు అనేది అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణంగా ఉంది. ఈ మన జిల్లా జిఎస్డిపిలో ప్రొద్దుటూరు యొక్క కాంట్రిబ్యూషను సుమారుగా ఇరవై శాతం వరకు ఉంది. అంటే ప్రొద్దుటూరు అనేది చాలా ముఖ్యమైనటువంటి పట్టణం. ఈ పట్టణంలో ఎదుగు వస్తున్నటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని సిటీ మధ్య భాగంలో మనకి ఈ పెట్రోల్ బంక్ని ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషదాయకం. అలాగే ఇది రెవెన్యూ వారి స్థలంలో బీపీసీఎల్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసి రన్ చేస్తున్నటువంటి బంకు. అయితే అలాగే అత్యంత ఆధునికమైనటువంటి ఆధునికమైనటువంటి ఎక్విప్మెంట్ కూడా ఈ యొక్క పెట్రోల్ బంక్లో ఉంది. కంటిన్యూస్గా క్వాలిటీ మెజర్మెంట్ కానీ లేకపోతే ఇన్సూరెన్స్కి ఎప్పుడు కూడా వారు పర్ఫెక్ట్ క్వాలిటీ ఉండేటట్టు చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ఇందాక బీపీసీఎల్ రిప్రజెంటేటివ్ చెప్పినట్టు ఈరోజు పెట్రోల్ అనేది లేదా డీజిల్ అనేది, ముఖ్యంగా పెట్రోల్ అనేది రైతుకి చాలా ఉపయోగపడే ఒక వస్తువు కింద మారుతూ ఉంది. ఇవాళ ఇరవై శాతం వరకు ఇథనాల్ని మనకి పెట్రోల్లో ఈరోజు బ్లెండ్ చేస్తున్నారు. అది కాలుష్యాన్ని తగ్గించడమే కాకుండా రైతులకి, ముఖ్యంగా వరి పండించే రైతులకి, అలాగే మొక్కజొన్న పండించే రైతులకి ఇవాళ ఒక మంచి మార్కెట్ రావడానికి అవకాశంగా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఉన్నాయి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి దాన్ని అందిపుచ్చుకొని మన రాష్ట్రంలో సుమారుగా ఒక ఎనిమిది నుంచి తొమ్మిది ఇథనాల్ ప్లాంట్స్ కూడా రావటం జరుగుతూ ఉంది. అంటే ఇథనాల్ని ప్రొడ్యూస్ చేసే ప్లాంట్స్. ఆ ఇథనాల్ ఎక్కడి నుంచి, దానికి ముడిసరుకు ఏంటంటే మన బియ్యము, లేకపోతే బ్రోకెన్ రైసు, లేకపోతే మొక్కజొన్న, జొన్న లాంటి రైతు పండించే పంటలే కాబట్టి సో మనం ఎంతో కొన్ని వేల కోట్లు వెచ్చించి మనం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకొని మనం వాడుకునే బదులు మన రైతులు పండించినటువంటి పంటనే పెట్రోల్ కింద మార్చుకొని, ఇథనాల్ ద్వారా పెట్రోల్ కింద మార్చుకొని మనం ఉపయోగించుకుంటున్నాం. తద్వారా ఒకటి పొల్యూషన్ తగ్గడమే కాకుండా మన దేశం పైన భారం అనేది తగ్గుతుంది. అలాగే రైతుకి ఈ పంటల్లో మంచి ఆదాయం వచ్చేదానికి కూడా ఒక అవకాశం ఉంది. ఇది మంచి మార్పు, దీన్ని అందరూ కూడా స్వాగతించాలి. అలాగే మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ అనేది చాలా చాలా త్వరితగతిన మనకి మార్కెట్లోకి వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహాలు ఇచ్చి ఎలక్ట్రికల్ వెహికల్స్ని మనం ప్రమోట్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసో తెలీదో, ఎలక్ట్రికల్ వెహికల్ కొంటే దానిపైన రోడ్ ట్యాక్స్ అనేది ఎగ్జామ్షన్ ఉంది. సో అంటే సుమారుగా ఒక్కొక్క వెహికల్ పైన లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు కూడా ఒక డైరెక్ట్గా బెనిఫిట్ వస్తుంది. కాబట్టి రై అలాగే దాని ఖర్చు కూడా చాలా తక్కువగా వస్తుంది, మెయింటెనెన్స్ ఖర్చు కూడా. సో దాన్ని వాటిలో అవసరాలు పెట్టు అవసరాలు దృష్టిలో పెట్టుకొని మనం ఇక్కడ ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా ఈ యొక్క పెట్రోల్ బంక్లో ఏర్పాటు చేయబోతున్నారు. సో అది అదనంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది. అలాగే దీనికి సంబంధించి క్వాలిటీ కానివ్వండి, క్వాంటిటీ కానివ్వండి, ఖచ్చితంగా అయినటువంటి అష్యూరెన్స్ తోటి ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి మీకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.